Zaheerabad parliament అభ్యర్థి గాలి అనిల్ కుమార్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితో కలిసి బాన్సువాడ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మోసరా, చందూరు, వర్ని మండల కేంద్రాల్లో ఎన్నికల ప్రచారం ముమ్మరంగా కొనసాగింది. ఈ సందర్భంగా పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ 9న ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఇంతవరకు పూర్తిగా అమలు చేయలేదని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ప్రజలకు అందితే అందరూ కాంగ్రెస్కే ఓటు వేయాలని, లేకపోతే హామీలు ఇచ్చి మోసం చేసిన రేవంత్ రెడ్డికి ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ మాట్లాడుతూ ఇంతకుముందు 5 ఏళ్లు ఎంపీగా పనిచేసిన కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్, బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ ఏ అభివృద్ధి పనులు చేయలేదని అన్నారు. అందుకే ఓటుతో బుద్ధి చెప్పాలని అన్నారు. ఎంపీగా అవకాశం ఇస్తే మీకు సేవ చేస్తూ మీ గొంతై ప్రజా సమస్యలను పార్లమెంట్లో వినిపిస్తానన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, పరిశ్రమల ఏర్పాటుకు రైల్వే లైన్ కోసం కృషి చేస్తానని గాలి అనిల్ కుమార్ చెప్పారు.
ఇకపోతే ఈ మధ్యన కొన్ని పార్టీలు వచ్చినాయి. వాళ్ళు ఏం మాట్లాడతారో ఏమైతుందో తెలియదు. నిన్న ఒక వ్యక్తి, ఒక మామూలు మనిషి రైతు అంటుండు, అరే రేవంత్ రెడ్డి గారు ఒట్టు పెట్టిడు కానీ రుణమాఫీ చేయకపోతే, 2 లక్షలు రుణమాఫీ చేయకపోతే ఒట్టు పెట్టిడు కదా అంటే ఆయన అంటుండు, ఒట్టు ఒలమే పెట్టిండు, మనసుల మీద పెడితే పని చేయకపోతే మనం చనిపోతారని భయంతో మనసులో పెట్టలే, దేవుడు పెట్టిండు. ఆ దేవుడు చస్తాడు కానీ కాదు, దేవుడు వస్తాడా? పని చేయకపోతే దేవుడు రావడు. కాబట్టి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మనం నమ్మినాం కొంత. నేను ఒకటే మా అక్కలకు, చెల్లెళ్లకు, మా అన్నదమ్ములకు విజ్ఞప్తి చేస్తున్నా. మన చిన్న మండలం ఒకటి నీకు అడుగుతున్నా, మీకు తెలియదు కాదు. కేసీఆర్ గారు పెన్షన్ 200 పెన్షన్ ని 1000 చేసిండు, తర్వాత 2000 చేసిండు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, 2000 కాదు, నేను ముసలమ్మకు ముసలాయనకు 4000 చేస్తా అన్నాడు. 4000 చేస్తే ఏమన్నాడు, నీ మన్మడు మన్మరాలు వచ్చి కాలుస్తారు, 4000 రూపాయల పైసల కోసం, చాక్లెట్ బిస్కెట్ కోసం. నీ మన్మడు వచ్చి పెట్రోల్ అడుగుతాడు మోటార్ సైకిల్ కు, నీ కోడలు వచ్చి నీ కాలు వస్తుంది, 4000 ఇస్తా అన్నాడు. ఇచ్చిండా తల్లి మీ అందరికి 4000 ఎవరికన్నా ఇచ్చిండా? ఇయ్యలేదు. మరి అధికారులకు వచ్చినావు, 5 నెలలు అయిపోయింది. కేసీఆర్ గారు చేసిన దానికంటే ఎక్కువ చేస్తాంటే మా అక్కలు నమ్మిండ్రు, మా తమ్ముళ్ళు నమ్మిండ్రు. చెయ్యు, మేము కూడా ఏమడి ఉంటాం. నువ్వు ఇవన్నీ నేను చెప్పినటువంటి అన్ని కూడా రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తే నా ఓటు కూడా రేవంత్ రెడ్డికి ఇస్తా.
మనం అందరం రేవంత్ రెడ్డికి వేద్దాం. ఒకవేళ నేను చెప్పిన అమలు చేయలేదనుకుంటే మా బిడ్డలకు మా అక్కలకు చెప్తున్నాను, మరొకసారి మోసపోకండి.
మరి నన్ను గెలిపిస్తే మీలో ఒక కుటుంబ సభ్యునిగా, మీ సేవకునిగా నేను ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు. మరి ఈ ప్రాంతంలో గతంలో 10 సంవత్సరాలు ఎంపీగా ఉన్న బీబీ పాటిల్ గారు, కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. మరి వాళ్ళు ఏం చేసారో మీకు తెలుసు. వాళ్ళు చెయ్యని నేను చేసి చూపిస్తా అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు వచ్చిన ప్రభుత్వ ఫండ్స్నే వెనకకు పంపించిన వ్యక్తులు వాళ్ళు. మీరందరు నన్ను కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే పార్లమెంట్లో నేను కొట్లాడి రైల్వే లైన్ తెచ్చి ముందు పెడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.